హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా అమ్మా? మేము కూడా బాగున్నాను రా. ఈ కాడి నుంచి మళ్ళీ అన్ని స్నాక్స్ ఐటమ్స్ చూపిద్దామని. స్కూల్ తీసేసారు, 2 పూటలు పెట్టేశారు. ఈవేళ నుంచి మా మనవడు వెళ్ళిపోయాడు చక్కగా. మరి స్నాక్స్లు తయారు చేయాలి కదా, జంతికలని, అప్పడాలని, అమ్మ సున్నుండలని. ఆడేది తింటాడు అది అలా చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. చక్కగా మీకు నచ్చితే చేసుకుంటూ ఉండండి బంగారం. ఇప్పుడు ఇదిగో సాయంకాలం మొదలు పెట్టాను. ఇప్పుడు పంచదారతో సున్నుండ రండి, బెల్లంతో చేస్తారు. నేను మినపగుళ్ళు వేసుకుంటున్నాను రా. ఎందుకంటే నల్ల మినువులు పోసుకుని ఏపి మళ్ళీ చితక్కొట్టి మళ్ళీ పంపించి మిల్లుకి ఇవన్నీ తెమలం. ఇప్పుడు ఎక్కువ గత 10 సంవత్సరాల నుంచి మినపగుళ్ళే. మా అమ్మగారు కూడా అదే, ఇంకా మీరు చేసుకోలేరమ్మా అందంగా మినపగుళ్ళతో చేసుకోండి అని. మనం చేసుకునే విధానంలో చేసుకుంటే తక్కువ లోట్లాగా ఉంటుంది చక్కగా చేసుకుంటే. అమ్మ ఇది నెయ్యి మనం తెప్పించుకున్నాను అన్నాను కదా, ఇదిగో ఇంకా పావు కిలో నెయ్యి ఉంది. సర్లే సున్నుండి కింద చేద్దాం పిల్లోడికని చెప్పి. ఏమ్మా ఇదిగో ఇవి తౌడు, తౌడు అంటే అరకిలో. అరకిలోకి మనం ముప్పావు కేజీ పంచదార పోసుకోవాలి. ఇది ముప్పావు కేజీ వస్తుంది ఏమ్మా అది. అయితే ఇదిగో ఒక అరసాళ్ళు బియ్యం వేసుకోవాలి. బియ్యం ఎందుకు వేస్తామంటే మనం ఫ్లేవర్కి నాలుక అంటుకోదు, చక్కగా ఇలా తినగానే పొత్తులాగా వస్తుందన్నమాట. మీకు అర్థమయ్యేలా చక్కగా చెప్తున్నాను, చేసుకోండి. ఓకేనమ్మా. ఎందుకమ్మా 800 అంటే కిలో సున్నుండలు, ఏమీ లేదు, దాని మీద జీడిపప్పు అంటిస్తున్నాడు అంతే ఉండ చేసి. ఇంకా అంతకన్నా డెకరేషన్ ఏమీ కనపడలేదు నాకు. చక్కగా మనం సింపుల్గా అంత యాలకుల పొడి వేసుకుని దోరగా మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి, ఏపుతారు చక్కగా. కాకపోతే ఇది ఓపికతో కూడుకున్నది, కంగారు పనుల కింద ఏపేసుకోకూడదు, మరి కొంచెం ఓపిక పట్టాలి. గోల్డెన్ కలర్లో వేపుకోవాలి మనం చక్కగా. అమ్మా గోల్డెన్ కలర్లో వేపుకుంటే ఇదిగో పోతున్నాను, ఒక వాయి వచ్చేస్తుంది, సరిపోద్ది. మనం అది స్లోగా వేపుకున్నాం అనుకో అరగంట పట్టేస్తుంది మనకి. అమ్మా మనకు అరగంట గ్యాలంటరీగా పడుద్ది. బియ్యం విడిగా వేపుకోవాలి, మినపగుళ్ళలో వేయకూడదు. ఇవి కూడా గోల్డెన్ కలర్లో రావాలి చక్కగా. కొందరు ఏపుడు పప్పు వేస్తారు, ఏపుడు పప్పు వేయకూడదు. బియ్యమే పూర్వకాలం నుంచి మన పెద్దోళ్ళు నేర్పింది బియ్యం గింజలు. అప్పట్లో తిరగల్లో ఇసిరివారు అమ్మా, తిరగలి ఇప్పుడు మిల్లులు, ఆ మిల్లు కాడ కూడా ఎలాగిచ్చుకోవాలి, మనం పావు కేజీ బియ్యం పట్టుకెళ్ళి ముందు బియ్యం ఆడేమనాలి. ఆ బియ్యం పిండి పక్కన పెట్టుకుని అప్పుడు మన ఇది పోసుకోవాలి. ఒకవేళ 2 కేజీలు 3 కేజీలు చేసుకోవాలనుకో ఏ ఫంక్షన్లు అప్పుడు అలాగా ఈ డైరెక్టర్గా పట్టుకెళ్ళి పోసేస్తే అప్పటికాడు ఏమాడతాడో శనగపిండి, మినప్పిండి, జంతికల పిండి, బోల్డ్ బోల్డ్ ఐటమ్ ఆడుతున్నాడు. అందులో సగ్గు బియ్యం ఆడించుకుంటున్నారు కదా. అలాగే నేను 2 సార్లు మోసపోయాను. అప్పటికాడ నుంచి ఏం చేస్తున్నాను, ఏ ముగ్గులు అన్నా కలుపుతా ఉంటుందని కోటా బియ్యం పట్టిపోయి ఒక అరకిలో బియ్యం ముందు పోసేయమంటాను, ఆడేస్తాడు. శుభ్రం చేసేసాక అప్పుడు ఇవి పోసుకుంటాను. అప్పుడు కరెక్ట్గా మనకి మన మెటీరియల్ మనకు కమ్మగా వచ్చేస్తుంది. అందరికీ తెలదో చెప్తున్నాను నేను నా అనుభవంతో. ఏమ్మా అలా చేసుకోండి, ఏదైనా ఫంక్షన్లు ఉంటే చేసుకుంటారు కదా, అది మాట. వాళ్ళకేంటి ఆడిచ్చేసుకుంటున్నారు కదా పోసేస్తారు అంతే. మనం చెప్పుకోవాలి. ఈ పిల్లలకి గట్రా ఇచ్చి కూడా పంపకండి మిల్లు దగ్గరికి, పెద్దోళ్ళని ఇచ్చి పంపండి. లేకపోతే దగ్గరగా ఉంటే మనం వెళ్ళడమే. లేదు మిక్సీలో ఆడేసుకోండి చక్కగా. ఇప్పుడు నేను మీకు మిక్సీలో ఆడే చూపిస్తాను, తక్కువ కాబట్టి. అమ్మా మీకు మిక్సీలో కూడా ఎలాగ ఆడాలో చక్కగా చూపిస్తాను. ఇది ఎలాగుంటుందంటే తొక్కుడు లడ్డు టేస్ట్ వస్తుంది మనకి. ఈ గుళ్ళు డబల్ హార్ట్ మినపగుళ్ళు అమ్మా. మినపగుళ్ళల్లో కూడా ఎన్ని కంపెనీలు. నేను తాలింపులో సాయి మినపప్పు వాడేదాన్ని, ఇప్పుడు వాడట్లేదు. నేను నెలకి ఒక అర కేజీ పప్పు అయిపోతుంది తాలింపుకి. అవి పుచ్చిపోయినట్టు ఉంటుంది, ఏ పించి పోసి డబ్బాల్లో పోతున్నాను. ఎందుకులేని ఇంక తొక్కపప్పు వాడుతున్నాను అనమాట. ఇది చాలా ఓపికతో చక్కగా మాడకుండా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఏపి మీకు చూపిస్తానమ్మా బంగారం. అది అమ్మ ఇదిగో మీకు చూపించినట్టుగా ఉండదు, అరగంట పడద్దమ్మా గ్యాలంటరీగా. అయ్యో యూట్యూబ్లో ఇలాగ చాలా పామేశారు అనుకోవద్దు, దీనికి కూడా టైము. ఇదిగో చూడండి, చక్కటి కలరు, ఒకే కలర్ రావాలి అన్నీ కూడా. నేను ఏడ్చాను గుళ్ళు చెప్తాను రా, నెలకొకసారి కిరాణా పట్టీలో 3 కేజీలు తెచ్చుకుంటాం మేము. ఏడుచెనగ గుళ్ళు పచ్చడి తింటాడు మా మనవడు, ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ. అందుకని ఒకటే రంగు వచ్చేలాగా వేపుతాం, ఓపికగా దగ్గరుండి చక్కగా తిరిగేసి డబ్బాకి ఎత్తుకుంటాం. తొక్కలతో తింటే ప్రోటీను అంటున్నారు, వీడికి వైట్గా కనపడాలి అది. ఇంకా అందుకని ఏం చేస్తాను, శుభ్రంగా 2 రోజులు ఎండబెట్టేసి మూడో రోజు వేపుతూ మొదలెడతాను. ఆ రోజు ఆడుతున్నాను నాకు ఆ 3 కేజీలు వేపడానికి చిన్న చిన్న ఆయిల్ పెట్టుకుని వేపుతాను అనమాట. అది వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు మనం తీసేసుకుని బియ్యం వేపుకుందాం. మళ్ళీ పోసేస్తాను, అయిపోయింది. ఈ వేడి బేసనీళ్ళు పోస్తాం కదా, ఆ వేడి దానికి లాక్కుంటుంది.
చక్కగా చూడండి, అన్నీ ఒకే కలర్లో ఎంత బాగున్నాయో దగ్గర చూపించుకోపోయమ్మా. అదిగో ఇలాగా మీ ఇంట్లో అత్తయ్య గారులున్నా, అమ్మమ్మలున్నా, నానమ్మలున్నా ఇలా చేయించుకోండి చక్కగా. వాళ్ళైతేనే ఓపికగా. మీకు సింగిల్ పొయ్యి ఉందనుకో బయట పెట్టేయండి, వంటగదిలో అడ్డు అనుకుంటే చక్కగా ఇంకో బండ తగిలించుకుని వాళ్ళకే కనపడితే పని అవుద్ది. ఇదిగో ఇప్పుడు దీన్ని చూడమ్మా, అదిగో ఇప్పుడు బియ్యం పోసుకుందాం. ఎన్నో కదా ఒక అరసాళ్ళం. ఇది ఇలా పెడతాను, చక్కగా వచ్చింది. అది అరకిలో వాయే పెట్టుకోవాలి అమ్మా. అది ఎంత మూకుడైతే, చిన్న మూకుడు అనుకో పావు కిలో పెట్టుకోండి వాయ. ఈ ఇంట్లో బియ్యమే మనం తినే బియ్యమే సోనా మైసూరు. కోటా బియ్యం ఉన్నా కూడా పెట్టుకోండి, రేషన్ బియ్యం ఉంటాయి కదా అవి కూడా వేసుకోవచ్చు. అన్ని బియ్యం గింజలు శాస్త్రం. ఇది ఇప్పుడు మనం పెట్టింది కాదు, పూర్వీకులు పెట్టింది. ఏదేదో వేసి చేయకూడదమ్మా. చాలామంది జీడిపప్పులు క్రిస్మస్ పళ్ళు వేస్తున్నారు. సున్నుండ సున్నుండగానే తినాలి. అది మనం ఏం వేసుకుంటున్నాం అదే. అప్పట్లో ఉండొచ్చు, పావు కిలో ఉండేది మా చిన్నప్పుడు. పావు కిలో ఉండప్పుడు తినగలరా? పావు కిలోకి 10 ఉండలు చేస్తాం ఇప్పుడు మనం. గుళిక్కాయ ఇలాగ నిమ్మకాయ అంత చేసుకోవాలి, పెద్ద సైజు నిమ్మకాయ అంత. ఒక ముక్క నోట్లోకి వెళ్ళాలి, ఒక ముక్క చేతిలో ఉండాలి. అది ఇప్పుడు సున్నుండ స్టైలు. అప్పుడు పావు కిలో ఉండంటే మాటల ఇవి కూడా వచ్చేసింది. చిన్నప్పుడు మా అమ్మాళ్ళు చెప్తుంటే ఈ తినేసి వాళ్ళం బియ్యం. మేము బియ్యాలు తినకూడదు అలా పిల్లలు కని పిల్లలు అనేవారు. ఈ ఏపేస్తుంటే నేను చేతితో పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు అన్నమాట. అప్పుడు ఎక్కువ వేపడం కదా, 2 కేజీలు వేపేవారు బియ్యం. అది నన్ను ఒళ్ళు వేసేసుకుని పరిగెత్తుకుని మళ్ళీ పట్టుకెళ్ళిపోయేవాళ్ళు అన్నమాట. అది ఇప్పుడు బియ్యాలు ఏరుకునే పరిస్థితుల్లో లేవు కదమ్మా. ఇలా పొట్లం కవర్ అట్టుకొస్తున్నారు, అందులో పోతున్నారు. అప్పుడు ప్రత్యేకంగా బియ్యాలు ఏరడం, జల్లించడం, నూకలు జల్లించడం. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇప్పుడు ఇది కట్టేస్తున్నానా, వేడి సరిపోద్ది, కట్టేసాను పొయ్యి. అమ్మా ఇదిగో నేను మళ్ళీ ఆడేసి మీకు చూపిస్తానమ్మా బంగారం. ఇదిగో అయిపోయింది, ఈ కలర్ రావాలి. ఓకేనమ్మా? ఓకే బంగారం. అమ్మా ఇదిగో చక్కగా అరకిలో ఇది సున్నుండల పొడి. ఓకేనమ్మా, మినప్పొడి. ఇదిగో పంచదార. అయినా కూడా ఇప్పుడు కలిపి మీకు చూపిస్తాను, తీపి ఎక్కువైన వాళ్ళు తక్కువ అనేది చూపిస్తాను. అమ్మా పంచదార మిక్సీ పట్టాను. ఓకేనా? బెల్లంతో ఇంకొకసారి చేసి చూపిస్తాను, ఎందుకంటే బెల్లం ఫ్రిడ్జ్లో ఉండిపోయింది, అది కోరి ఎండబెట్టి పెద్ద ప్రాసెస్, అందుకని ముందు చూపిద్దామని అమ్మా. అందుకని ఇదిగో కొద్దిగా, అదే పెద్ద స్మెల్ కాకపోతే మోడల్ నేర్చారు కదా. ఇదిగో కొద్దిగా యాలకుల పౌడర్ వేస్తున్నాను. అసలు మినప సున్నుండే మంచి స్మెల్. ఏమో నేర్చేశారు కదా కొత్త కొత్త. ఇదిగో నెయ్యి ఎచ్చ పెట్టుకుంటున్నాను రా. గోరెచ్చగా ఉండాలి నెయ్యి, బాగా కాగిపోకూడదు, మైసూర్ పాకం అంత కాకూడదు. ఇదిగో లైట్గా నెయ్యి ఇంత అని లెక్క ఉండదు. మనం అక్కడ ఒక అర కేజీ పెట్టుకుంటాం, మనకు ఉండయ్యే లెక్కనే. కొందరు ఎక్కువ నెయ్యి తింటారు ముద్దలాగా, కొందరు సమానంగా తింటారు. దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. ఒక అరకిలో బట్టి కంపల్సరీ నెయ్యి మీ దగ్గర పెట్టుకోండి. ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను. ఇది ముప్పావు కిలో పంచదార. పొడున్నా ఏం పర్లేదు, మనం మళ్ళీ దేనికన్నా ఉపయోగించుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, లేదా బాక్స్లో డబ్బాలు వేసుకుంటాం. ఇదిగో నా ఉద్దేశ ప్రకారం కదా సరిపోద్ది అనుకుంటున్నాను. మళ్ళీ కరెంట్ ఉండదు ఉండకపోద్దని. అదిగో జడు వస్తుంది బయట, వర్షం వర్షం చూపించపోయేవా కరెంట్గే చక్కగా. మన వీడియోలో వర్షం చూపించలేదు ఇప్పటికొచ్చి. ఇంట్లో గుమాయించేస్తుంది, బయట చల్లగా కురిసేస్తుంది వర్షం. ఇప్పుడు నేను ఇలా కలుపుకొని తీపి సరిపోయింది అనుకో అది వేయను, చాలా పోతే మొత్తం వేసేస్తాను. ఓకేనమ్మా? మనం ఏం జల్లించుకోక్కర్లేదు, కరెక్ట్గా మెత్తగా ఆడేసుకోవాలి అంతే. ఇంక జల్లింతాలు గట్ట ఏమి ఉండవు. ఆడుకునేది మట్టుకు మెత్తగా ఆడుకోవాలి. అమ్మ పోసేస్తున్నాను. అరకిలో మినుములు, ముప్పావు కిలో పంచదార, పావు కిలో నెయ్యి, చిటికుడు యాలకి పౌడర్. ఓకేనమ్మా? ఇదిగో అంతే. మీ ఇంట్లో ఎవరైనా షుగరోళ్ళు ఉంటే పోతంతా అలా తీసేయండి అమ్మ. తీసేసి అందంగా మీరు చుట్టుకోండి. మన వాళ్ళకే బేమ ఉంటుంది కదా తినాలని, తినొచ్చు అంతే. మనం వాళ్ళు పట్టుకెళ్ళి చుట్టుకుందాం. ఓకేనమ్మా? ఇదిగో ఇది ఇక్కడికి ఇలాగా అలా బయటికి వెళ్ళి వీడియో.
అమ్మ ఇదిగోరా, ఇప్పుడు ఇది ఎంత అయింది? కిలో పావు పిండి అయింది అమ్మా. కరెక్ట్గా సరిపోద్ది కదా. అంతా కలుపుకోక్కర్లేదు, చక్కగా మనకి ఎంత కావాలో ఒక వారానికి సరిపడా కలుపుకొని బాక్స్లో పెట్టుకుంటే మగ్గు ఉంటుంది. మళ్ళీ కలుపుకోవచ్చు, ఒకేసారి కలుపుకోక్కర్లేదు. అప్పుడు చక్కగా బాగుంటుంది టేస్ట్. అది అయిపోయి మళ్ళీ కలుపుకుందాం. ఒకసారి కలిపి జనం ఉన్నారనుకో కలుపుకోండి అమ్మ, తప్పులేదు. ఫ్యామిలీ పెద్దదనుకో తలకో 2 వందలు తింటే అయిపోద్ది. ఫ్యామిలీ తక్కువ వాళ్ళు అనుకో, ఇదిగో ఇప్పుడు నేను అంతా కలపను. డైలీ టిఫిన్ పెట్టి పిల్లలకి ఒక్కొక్క ఉండ ఇవ్వండి బలం చక్కగా. చూడండి కలర్ ఎలా ఉందో, నచ్చిందమ్మా? మరి అందంగా నచ్చితే మీరు ఇలా చేసుకోవాలి కదా. చాలా వరకు తీసేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు దీంట్లోకి ఒక 100 గ్రాములు పడద్దిరా నెయ్యి, అంటే కిలోకి పావు కిలో పడద్ది నెయ్యి. ఇదిగో తీసేసానా. ఇదిగో ఇలాంటి బాక్స్లో పెట్టుకోండి, స్మెల్ బాగుంటుంది, చక్కగా ఉంటుంది, కమ్మటి వాసన. కిలోకి పావు కిలో లెక్క. ఇది కూడా పోసుకుంటున్నాను. 100 గ్రాములు నెయ్యి ఎక్కుతుంది ఇప్పుడు ఇది. మీకు నెయ్యి అంటే బాగా ఇష్టమైన వాళ్ళు కొంచెం ముద్దగా కలుపుకోండి, నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం సమానంగా కలుపుకోండి అమ్మా. చూడండి కలరు తొక్కుడు లడ్డు కలర్లో వచ్చేస్తుంది నెయ్యి పడగానే. ఇప్పుడు నేను చేయి పెడతాను. ఇది కలిపేశాక ఎన్ని గరిటెలున్నా ఎన్ని ఉన్నా చెయ్యి లేకుండా ఇది ఉండదు. ఇదిగో కొంచెం వేడిగా ఉంటుందని 100 గ్రాములు పట్టింది, అంటే అందులో 100 గ్రాములు పడుతుంది, పావు కిలో, పావు కిలో ఎక్కువ. చూసా, మళ్ళీ మళ్ళీ పోయకుండా ఇదిగో చూసారమ్మా కరెక్ట్గా. అదిగో ఏమి సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. అదిగో అది మళ్ళీ ఒక వారం రోజులు పోయి మళ్ళీ కలుపుకోవచ్చు, అది మన చేతిలో పని. అమ్మ ఇదిగో చూసారు ఎలాగున్నాయో. అది పని చేసామంటే నీట్గా చక్కగా ఉండాలి, ఇనసొంపుగా ఉండాలంటే ఏదన్నా మాట చెప్తేనే, కనుకి కనుసొంపుగా ఉండాలంటే పని చేస్తేనే. మా అమ్మ అనేది ఆ మాట. మంచి మాటలు చెప్తే ఇనసొంపుగా ఉండాలంట చెవులకి, పని చేస్తే కళ్ళు సొంపుగా అనాలంట, సూపర్ ఉందరా పని అనాలంట.
అది పని అందరూ చేస్తాం. దాంట్లో విధానం చూడగానే ఈ పని మనం ఇలా నేర్చుకోవాలన్నట్టుగా ఉండాలి చక్కగా. అది పని రాని వాళ్ళు ఎవరు ఉండరు. మాకు రాదేటి ఈ మాత్రం పని అంటారని కాదు అమ్మా. ఇదిగో చూసారా, అది బెల్లపు తానికలు చేసేవారు మాకు. పీట మీద ఆ పిండి లాగేసుకుని మేము ఆ పక్క పక్కన కూర్చొని పామేసేవాళ్ళు. అప్పట్లో గచ్చు కాదు కదా, ఆ చెక్క పీటలు వేసుకుని కొత్త కొత్త పిండి ఇచ్చి అలర చేసేస్తున్నాం, అదిగో మీరు చేయండి మీరు చేయండి అని ఇచ్చేసేది మా పెద్దమ్మ. ఆ గోళిక్కాయలు చెయ్య, ఉండలు పొడవగా చెయ్య, తోకలా చెయ్య, అలా మాట. అప్పట్లో అలా పని అలా నేర్పేవారు. పోతే పోయిందిలో గుప్పుడు పిండి అని చెప్పి. అమ్మ ఇగో చక్కగా పావు కిలోకే 30 ఉండలు వచ్చేసినాయి. ఇంకా పావు కిలో పిండి మనం బాక్సులో పెట్టుకున్నాం. అంటే 60 ఉండలు వచ్చినాయి అరకిలోకి. కేజీకి 120 ఉండలు వస్తాయి ఈ లెక్కని, ఈ సైజుని. ఓపికగా మనం చేసుకున్నాం అనుకో, మరి 30 మందికి బంతిలో వేసుకోవచ్చు మనం, అవునా? అది డైలీ పిల్లడు స్నాక్స్కి 2 వేస్తాను అనమాట బాక్సులో. అదమ్మా చక్కగా ఇలా చేసుకోండి. మరి నా సున్నుండలో నా రెసిపీ మీకు నచ్చితే అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. చాలా అందంగా మంచి ఫాలోయింగ్ ఉంది, చక్కగా చూస్తున్నారు. నా వంటలు కానీ నా మాటలు కానీ అన్నీ నా పద్ధతి కానీ నచ్చుతుంది అంటున్నారు. చాలా thanks అమ్మా, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మీ ముందుకు మంచి రెసిపీతో వస్తుంది మీ సాయమ్మ. ఏమ్మా, బాయ్ బాయ్.